చందోలు అనగానే మనకు గుర్తుకొచ్చేది బగళాముఖి దేవాలయం, అలాగే పూజ్య గురుదేవులు బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, అలాగే మత సామరస్యం వెల్లివిరిసిన గ్రామం. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే మహాభారత కాలం నాటి పాండవులు, ప్రత్యేకించి ధర్మరాజు, అర్జునుడు చందోలు వచ్చి అక్కడి లింగోద్భవ స్వామివారిని పూజించి తరించారు త్రేతాయుగంలో. ఈ విషయం పదవ శతాబ్దంలో అప్పట్లో స్వామివారి దేవస్థానం పునర్నిర్మాణ సమయంలో శాసన ఆధారాలు లభ్యమైనాయి. ఆ శాసనాలు ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధీనంలో ఉన్నాయి. అప్పటి నుండి కూడా బ్రహ్మసూత్రం కలిగిన ఈ లింగోద్భవ స్వామివారు పార్వతీ సమేతులే ప్రతినిత్యం పూజలు అందుకుంటున్నారు. అయితే స్వామివారి కళ్యాణ మండపం శిథిలావస్థకు చేరడంతో ప్రస్తుతం ఆలయ కార్యనిర్వహణాధికారి జి నరసింహమూర్తి పర్యవేక్షణలో కృష్ణశిలతో కళ్యాణ మండపం పునర్నిర్మాణం పనులు ప్రారంభమైనాయి. దాతలు ముందుకు వచ్చి అతి పురాతనమైన మహిమాన్వితమైన ఈ లింగోద్భవ స్వామివారి దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని ఈవో నరసింహమూర్తి కోరుతున్నారు. లింగోద్భవ స్వామివారితో పాటు పార్వతీ అమ్మవారు, దశభుజ వీరభద్రస్వామి, నందీశ్వరుడు, అలాగే ఆంజనేయ స్వామి ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత సంతరించుకున్న అంశాలు ఈ దేవాలయంలో ఉన్నాయి. ప్రస్తుతం దండిభట్ల శ్రీనివాస శాస్త్రి స్వామివారికి ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాతలు ముందుకు వచ్చి దేవాలయ అభివృద్ధికి అండగా నిలిచి స్వామివారి కరుణ కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుతున్నారు.